Welcome to Guntur property information YouTube channel. ఇప్పుడు మీరు చూస్తున్న
ఈ పొలం మొత్తం మూడు ఎకరాలండి. తారు రోడ్డు పక్కనే ఉంది. గుంటూరు జిల్లా తెనాలి రెవెన్యూ డివిజన్ పరిధిలో ఉన్న తెనాలి మండలం సోమసుందరపాలెం ఊరికి ఆనుకుని ఉంటుందండి ఈ పొలం. స్టేట్ హైవే మూడు వందల పదహారు తెనాలి నుండి మంగళగిరి వెళ్ళే హైవే నుండి హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉందండి ఈ పొలంకు. సోమసుందరపాలెం ఊరుకు ఆనుకుని ఉంటుందండి. తారు రోడ్డు పక్కనే ఉన్న ఈ పొలం మొత్తం మూడు ఎకరాలండి. ప్యూర్ బ్లాక్ సాయిల్ కలిగిన ఈ పొలం మొత్తం మూడు ఎకరాలండి. తారు రోడ్డు పక్కనే ఉంది. ప్రస్తుతం పొలంలో వరి, జొన్న, మొక్కజొన్న వంటి వాణిజ్య పంటలు పండుతాయండి. సంవత్సరానికి రెండు పంటలు పండుతాయి. ఫుల్ గ్రౌండ్ వాటర్ కలిగిన ఏరియా అండి ఇది. తారు రోడ్డు పక్కనే ఉంది. వెంచర్ వేయడానికి మంచి అనుకూలమైన పొలం అండి. చూస్తున్నారు కదండి, తారు రోడ్డు పక్కనే ఉందండి. వెంచర్ వేయడానికి మంచి అనుకూలమైన పొలం అండి. తెనాలి టౌన్ నుండి రెండు కిలోమీటర్లు అండి. సోమసుందరపాలెం ఊరికి ఆనుకుని ఉందండి ఈ పొలం అయితే. సోమసుందరపాలెం, తేలప్రోలు, ఐతానగర్ మధ్యలో అయితే ఈ పొలం ఉంటుందండి. సోమసుందరపాలెం నుండి తేలప్రోలు వెళ్ళే తారు రోడ్డు పక్కనే ఉందండి. వెంచర్ వేయడానికి మంచి అనుకూలంగా ఉందండి. ఈ పొలం మొత్తం మూడు ఎకరాలండి. ఒక ఎకరం రేటు కోటి అరవై ఐదు లక్షలు చెప్తున్నారండి. రేటు కొంచెం తగ్గవచ్చు. ఈ పొలం నుండి తెనాలికు రెండు కిలోమీటర్ల దూరంలో ఉందండి. గుంటూరు నుండి ఇరవై ఐదు కిలోమీటర్లు, విజయవాడ నుండి ముప్పై మూడు కిలోమీటర్ల దూరంలో ఉందండి ఈ పొలంకు. ఈ పొలం విజిటింగ్ కొరకు ఒక రోజు ముందైతే సంప్రదించవలెను. మా ఏజెంట్స్ అవైలబుల్లో ఉంటారండి.
ఈ పొలం గురించిన పూర్తి వివరాల కోసం స్క్రీన్ పైన కనపడుతున్న నెంబర్కు సంప్రదించండి. పొలం కొనేటప్పుడు జాగ్రత్తగా డాక్యుమెంట్లు అన్నీ మీకు నమ్మకస్తుడైన ఒక మంచి లాయర్ దగ్గర మీ సొంత ఖర్చులతో చూపించుకుని ఎటువంటి వివాదములు లేని పొలం అని నిర్ధారించుకున్న తర్వాత మాత్రమే అడ్వాన్స్ ఇవ్వవలెను. ధన్యవాదములు.